హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery nighties wholesale and retail store అండి. ఇప్పుడైతే బ్యూటిఫుల్ spun నైటీస్లలో మంచి collection L and X L size చూపిస్తున్నాను, అవన్నీ చూద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి కలెక్షన్స్ అండి, మంచి డిజైన్స్, మంచి ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఫ్రాక్ మోడల్ డిజైన్ నైటీ అండి. చాలా అంటే చాలా బాగుంది. Very nice combination. అది కొంచెం యాంకిల్ లెంత్ టైప్లో వస్తుంది, మరీ ఫుల్ లెంత్ గేరా కాదు, కొంచెం లైట్గా లైట్గా యాంకిల్ లెంత్ గేరా వస్తుంది. అంతే. ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ ఉన్న వాళ్ళకైతే ఫుల్ లెంత్ వస్తుంది, ఆల్టరేషన్ అవసరం లేదు. సో ఇలా ఆల్ఫెన్ క్లాత్లో మంచి కాంబినేషన్. ఇలా బెల్ హ్యాండ్స్ కూడా వచ్చాయండి, చూడండి ఎంత బాగున్నాయి బెల్ హ్యాండ్స్. అండ్ అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్. ఇలా వచ్చేసి మనకు ఫుల్ లెంత్ ఆ హెవీ గెరాతోటి, పెద్ద గెరాతోటి, ఇది కూడా ఆల్ఫెన్ క్లాత్ అండి. Flower designs, lines, flower designs, చాలా ఫ్యాన్సీగా ఉంది, చాలా క్రేజీ ఉంది మోడల్ అయితే. అండ్ ఇలా మనకు నెక్ ప్యాటర్న్లో ఇలా బౌలాగా వచ్చింది. బెల్ హ్యాండ్స్ వచ్చేసి మనకు సింపుల్ ఫ్లవర్ డిజైన్ విత్ కుచ్చు హ్యాండ్స్ అండి, చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వచ్చేసి మనకు ఆల్ఫెన్ క్వాలిటీ వస్తుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో. అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్. ఇది వచ్చేసి twelve hundred and forty nine రూపీస్లో అండి. ఎంత బాగా వచ్చిందంటే త్రీ డీ డిజిటల్ డిజైన్ తోటి విత్ ఆల్ఫెన్ క్లాత్. చూడండి కింద డిజైన్ చూడండి, ఈ కలరే చాలా రేర్ కలర్ అండి, బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చింది. అండ్ చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. కింద ఫ్లవర్ డిజైన్ అయితే అసలు అద్దరిపోయిందండి, ఎంత బాగుందండి అంత బాగుంది. ఇది సేమ్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది అనమాట. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది, అసలు నీట్గా ఫ్యాన్సీగా చాలా బాగుందండి. అలాగే మనకు నై నెక్ ప్యాటర్న్ కూడా సింపుల్ లేస్ వర్క్, లేస్ తోటి హైలైట్ అయింది. హ్యాండ్స్ ఇక్కడ కుచ్చుతోటి వచ్చింది చూడండి, ఇలా కుచ్చుతోటి చాలా ప్రెటీ డిజైన్ అండి, చాలా చాలా ఫ్యాన్సీగా ఉంది, చాలా మంచి మోడల్, మంచి డిజైన్ అయితే ఉంది. అండ్ అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్. ఇదైతే మనకు nine hundred and forty nine రూపీస్లో బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందంటే ఆల్ఫెన్ క్లాత్ ఇది కూడా మస్తు చాలా అంటే ఫ్లవర్ అయితే చాలా హైలైట్ అయింది. బ్లాక్ మీద cream colour and pink colour flowers తోటి చాలా అంటే చాలా హైలైట్ అయిందండి. నెక్ ప్యాటర్న్లో సింపుల్ లేస్ వర్క్ అయితే ఇచ్చారండి, సింపుల్ లేస్ వర్క్ అండ్ ఫ్యాన్సీగా ఉంది ఆల్ఫెన్ క్లాత్లో సుకన్య బ్రాండ్. అండ్ ఇది వచ్చి thirteen hundred and forty nine రూపీస్లో. అండ్ ఇది మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి అండి, peach colour combination, light peach with white combination, leaves design మొత్తం కూడా ఎంత బాగుందో అండి అసలు మోడల్ అయితే. ఇది కూడా మనకు నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ తోటి హైలైట్ అయింది. వెరీ వెరీ నైస్ కాంబినేషన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకు థర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఎంత బాగుందో అండి. ఇది కూడా బ్రౌన్ కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉందండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. అండ్ హెవీ ఉంది క్లాత్ కూడా. నెక్ ప్యాటర్న్లో simple embroidering work with lace work తోటి హైలైట్ అయింది. క్లాత్ అయితే అసలు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అండి, హెవీ ఉంది క్లాత్ అయితే చాలా హెవీ ఉంది. Beautiful combination and extraordinary design అండి. డిజైన్ మాత్రం చాలా కొత్తగా వచ్చింది. అండ్ ఒక రకమైన మెరూన్, డార్క్ మెరూన్, బ్రౌనిష్ మెరూన్లో మనకు శాండిల్ కలర్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, డిజైన్ అయితే తానే ఇలా ఉంది. వెరీ నైస్ అండి, నాకైతే భలే నచ్చింది మోడల్ అయితే, చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ అలాగే మనకు ఫ్రంట్ స్మాకింగ్లో ఎయిట్ నైంటీ రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్ అండి.
ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో. మనకు నెక్ ప్యాటర్న్లో ఇవాళ ఏందో కొంచెం మెరూన్ షేడ్స్ ఎక్కువ వస్తున్నాయి. సో ఇలా మనకైతే నెక్ ప్యాటర్న్లో మార్కింగ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకు గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అండ్ మంచి వైన్ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయి డార్క్ కలర్ కాంబినేషన్లో ఆల్ఫిన్ క్లాత్. అలాగే మనకు ఏ nine hundred and fifty five రూపీస్లో త్రీ డీ డిజిటల్స్లలో వస్తుంది క్లోజింగ్ వ్యూ తోటి. అండ్ చూడండి, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ లేకుండా, ఇవాళ మోస్ట్లీ ఎంబ్రాయిడింగ్ వర్క్ లేని నైటీలే ఉన్నాయి. సో నో ప్రాబ్లం, హ్యాపీగా పిక్ చేసుకోండి. మిగతా అయినా కూడా ఎంబ్రాయిడింగ్ చూపిస్తాను మీకు. సో చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. అండ్ అలాగే eight hundred and twenty five రూపీస్లో ఒక రకమైన కొంచెం లావెండర్ మిక్స్లో బ్లూ అండి, చాలా బాగుంది. లావెండర్ మిక్స్లో బ్లూ, నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. అండ్ ఫ్యాన్సీ ఉంది డిజైన్ కూడా. ఇందులో మనకు ఆరెంజ్ షేడ్ అవైలబుల్గా ఉంది అండ్ గ్రీన్ షేడ్ కూడా అవైలబుల్గా ఉందండి. అలాగే వన్ మోర్ ఎక్సలెంట్ మోడల్, ఇది వచ్చేసి మనకు నైన్ ట్వంటీ రూపీస్లో కాటన్ మిక్స్డ్ స్పన్ నైటీస్లలో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. Eight twenty eight twenty rupees, చాలా బాగా వచ్చింది. అలాగే మనకు ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లో సెవెన్ ట్వంటీ అండి. ఎంత బాగుందో చూడండి. బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ మనకు lavender colour combination and parrot green colour combination అండి. ఎంత నీట్గా ఉంది కదా, ఎంత ఫ్యాన్సీగా ఉందో. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి హైలైట్ అయింది. లావెండర్ కలరు అండ్ ఇది వచ్చేసి మనకు blue colour and green colour అండి. బ్యూటిఫుల్ అండి. అండ్ చాలా బాగా వచ్చింది. And five hundred and fifty five రూపీస్లో బేసిక్ పనిలో ఇది వచ్చేసి మనకు పటోలా డిజైన్ టైప్లో వచ్చింది. పటోలా పటోలాలో నైటీలు చూడండి, అసలు what a crazy కదా. అది బడ్జెట్ ఫ్రెండ్లీలో five hundred and fifty five రూపీస్లో సూపర్ మోడల్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏవైనా పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి. ఇప్పుడు నేను చూపించినవి కాకుండా వేరే కలెక్షన్ కోసం అయితే హ్యాపీగా వీడియో కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే రెగ్యులర్గా చూడండి. Thank you very much. Keep watching. Bye.